రక్ష రోజు పెట్టుకోమని చెప్పారు. ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు, అందుకని ఎక్కువగానే పట్టుకొచ్చాను. సామక్ష పంచసేన మచ్చమిదం వాదేన సగరేణ రక్ష రక్షాం ధారయామి. గురుప్రసాద సిద్ధిరస్తు.
జై గురుదత్త. ఈరోజు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి గారి దివ్య ఆశీస్సులు, శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్య ఆశీస్సులుతో స్వామివారు దుండిగల్లో ఈరోజు పాదయాత్ర ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగాలని చెప్పి బాలస్వామి గారు నాకు నిన్న ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. ఈరోజు అన్ని విఘ్నాలు తొలగిపోవాలని చెప్పి సుదర్శన యాగము మరియు
రామతారక మన్యుసూత్ర యోగం,
రామతారక మన్యుసూత్ర యోగము స్వామివారు తన దుండిగల ఆశ్రమంలో వారు ఈ పాదయాత్ర దిగ్విజయంగా సాగాలి, గోవు కోసం చేస్తున్న మహాయజ్ఞంలో ఎటువంటి ఆటంకం కావద్దని చెప్పి స్వామివారు ఈరోజు యాగం చేసి ఈరోజు స్వామివారి ప్రసాదం తీసుకొని రావడం జరిగింది. స్వామి పూజ్య గణపతి సచ్చిదానంద స్వామీజీ గారు, నేను ఎప్పుడైతే కశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర వెళ్ళాలని చెప్పి వారి ఆశీర్వాదం కోసం నేను మైసూరుకు వెళ్ళినప్పుడు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు వారు. చాలామంది యాత్రలు రాజకీయ పరంగా సొంత ఎజెండాలతో కానీ అదేవిధంగా సొంత లాభం కోసం పాదయాత్రలు చేస్తారు. ఈరోజు గోవు కోసం ఈ వ్యక్తి పాదయాత్ర చేస్తున్నారని చెప్పి ఆయన కళ్ళలోకి నీళ్లు తెచ్చుకోవడం జరిగింది. మహానుభావులు వారి ఆశీర్వాదంతో, బాలస్వామి గారి ఆశీర్వాదంతో ఖచ్చితంగా ఈ యాత్ర దిగ్విజయంగా కొనసాగుతుందని మనస్ఫూర్తిగా నేను అనుకుంటూ జై గురుదత్త, జై గోమాత, జై శ్రీరామ్.